Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మా బబ్బీ అని అయితే స్కూల్ నుంచి అయితే నేనే తీసుకొచ్చిన అనమాట. మమ్మీ హాయ్ చెప్పు అందరికి.
Hi friends.
ఏంద్రా టోపీ పెట్టుకున్నావు?
నీట్ అవే కదా పెట్టుకున్నా.
నీకు వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా మంచిగా? అబ్బో తీసుకో.
తీసుకెళ్ళా.
ఈరోజు స్కూల్లో ఏమేమి? ఓ ఎలుక, అరే ఎంత పెద్ద ఎలుకరా బబ్బీ, ఉరికింది ఇప్పుడే లోపల పోయింది.
ఇప్పుడే రోపట్టి పోయింది.
అవును కదా,
మనుషులకైతే భయపడదు అది.
మనుషులకైతే భయపడదు కదా.
అంగో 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 అంగో, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది.
అగో మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది. అగో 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 మళ్ళీ ఉరికింది.
అంగో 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 చూడండి, మళ్ళీ ఉరికింది, మళ్ళీ ఉరికింది, మళ్ళీ వచ్చింది.
సో ఫ్రెండ్స్, బబ్బీ ఈరోజు స్కూల్లో ఏమేమి నీకు గేమ్స్ పెట్టిరా ఈరోజు? ఏం పెట్టలేరా?
తీపి చీరే.
టీవీయా? అబ్బో టీవీ. నీ ఐడి కార్డు చూపి.
ఏ బబ్బీ, స్కూల్కి వచ్చి అది బ్యాగ్ పడేసి ఇక తిరుగుడేనా?
అగో మమ్మీ,
హోంవర్క్ రాసుకోవా?
అగో మమ్మీ పిలుస్తుంది.
హోంవర్క్ రాసుకుందిరా.
బల్లి లెక్క పెట్టింది ఫేసు. నడు హోంవర్క్ అంట రాసుకున్నాడు, దిగు.
నాకు ఇవాళ ఒకడే హోంవర్క్ ఇచ్చింది.
ఒకటే ఇచ్చిరా హోంవర్క్?
మా టీచర్ అయితే ఇన్ని బుక్కులు ఇస్తారు.
క్యాబ్ మంచి సెట్ అయింది.
మంచి సెట్ అయింది క్యాపు. నాడు నాడు హోంవర్క్ రాయి నాడు.
నాడు డ్రెస్ ఇప్పవు, ఏమి ఇప్పవు, వచ్చి ఇక షూస్ ఒక్కటి ఇప్పి వెళ్ళాటనేనా? అయ్యి మొక్క వస్తున్నాయి ఇంట్లోకు. నడా అయ్యా నాడు హోంవర్క్ చేయమంటే నాడు. సో ఫ్రెండ్స్, ఈరోజు మా బబ్బియానికి అయితే ఏం హోంవర్క్ ఎట్టించారు అనేది చూద్దాము. ఫస్ట్ 3 బుక్స్ ఉంటాయి. 3 బుక్స్లో ఎన్ని బుక్స్ పెట్టించారు బాబీ?
ఒకటే బుక్ మామ.
ఒక్కటే బుక్కా? ఏది?
చూద్దాం.
ఏ ఇది కాదనుకుంటా. ఏ ఇదే ఇదే ఇదే.
ఒకటే అంటుంది కదా.
ఏంటిది ఇది?
17.
17. నిన్న 16 రాసినావు కదా.
నేను రెండు రాసిన, 16 ఇంకా ఇది 15.
15.
16 స్పెల్లింగ్ చెప్పు. అయిపోయింది. నిన్నటిదే ఇక.
స్పెల్లింగ్ అడిగినావు కదా, don't.
అచ్చా అడుగు అంటే అడగొద్దా? అడగద్దా? ఎవరు అడగాలి? అయితే మమ్మీ అడుగుతుంది పో.
చెప్పు, 16 స్పెల్లింగ్ చెప్పు మరి. ఇప్పుడు
అబ్బో నువ్వు కూడా అడగొద్దు.
ఎవరు అడగాలి ఇప్పుడు? టీచర్. ఇట్లకైనా ఒక స్టెప్ ఉంటుంది, ఇట్లా స్టెప్ చేసి చూపిస్తే ఎంక్వైరీ చేయాలన్నట్టు అట్లా స్టెప్ వైజ్ వస్తుంది. రాయ్ రాయ్, పెన్సిల్, లేజర్ పెన్సిల్ అన్నీ ఉంచుకున్నావా?
హోంవర్క్ రాయ్ ఫస్ట్. ఏ చెక్ చేయి, చెక్ చేయి. ఫ్రెండ్స్ నిన్ననే కొన్నాము అన్నీ, అన్నీ ఉన్నాయో లేవో చూడరు ఇప్పుడు. చూపి.
వావ్, ఉన్నాయి.
ఉన్నాయి.
కాకపోతే లేజర్ని చూడు, ఆమె నేమ్ రాసి.
ఏది? అప్పుడే ఆమె పేరు కూడా రాసేసుకుందా?
ఈ టైర్ ఎరేజర్ కోసం నిన్న తీసుకున్నాం ఇది.
టైరు అరే భలే ఉంది.
గట్టిగా ఉంది, రబ్ చేస్తుంది అసలు. ఇదిగో ఎంత గట్టిగా ఉంది చూడు.
చూపిస్తా.
అవు కదా, రబ్ చేయరా.
అయ్యో మంచి రబ్.
ఏ రప్ప మంచిగా అవుతుంది.
16 రాయమ్మా.
16 రాయాడు.
ఏ రబ్ చేసిన నైన్ మొత్తం రబ్ చేయాలి. అప్పుడప్పుడు నాలుగైదు బాక్సులు రబ్ చేసింది.
అవు కదా.
రాయ్ రాయ్ రాయ్. మా బబ్బీ గానికి ఇట్లా స్కూల్కి హోంవర్క్ రాసుడు ఇదంతా బద్ధకం. మంచిగా స్కూల్ డ్రెస్ ఇప్పి వే డ్రెస్ వేసుకొని పోయి ఆడమంటే ఫ్రెండ్స్ 10 వరకు ఇంట్లోకి రాదు.
అవును, 10 గంటల వరకు.
10 వరకు రా. 10 మమ్మీ ఇంకా కొద్దిసేపు మమ్మీ ప్లీజ్ మమ్మీ హోంవర్క్ అంటే రేపు పొద్దున లేపు, 7కి లేపు, లేచి రాసుకుంటా అంటారు.
పొద్దున్న చూస్తే లేవదు.
లేవదు, 8 గంటలకు లేస్తున్నా బాబు.
మమ్మీ నీకు టిఫిన్.
చక్రం రాసింది చాలు, వాడేకు హోంవర్క్ రాయు.
హోంవర్క్ రాయి ఫస్ట్. ఇప్పుడు ఇట్లనే చేస్తుంది మే ఏదో ఒకటి. ఎట్లయితే హోంవర్క్ ఇప్పుడు ఇట్లా యాస్ట పెట్టిస్తుంది అనుకో, ఇప్పుడు ఊకే చేయకుండా యాస్ట పెట్టించింది అనుకో, సరేలే తర్వాత సరే తర్వాత రాసుకొని నేను అనాలి. ఇప్పుడు అట్లయితే ఉరుకుతుంది. అట్లా ఇక సతాయిస్తూనే ఉంటది ఆ బాబు. రాయి ఏమంటే
అగో మొత్తం ఏందిరా అట్లా పండుకొని రాస్తున్నావు? పండుకొని రాస్తున్నావా?
G G G.
పండుకొని రాయి. పండుకొని ఎట్లా రాస్తావు రాయి మమ్మీ. అవి అట్లా మొత్తం పండుకొని రాస్తుంది.
నిద్ర అట్లనే బుక్ మీద ఇంకా
పోతా.
రాయి.
అది కాదు మమ్మీ, ఇట్లా పండుకొని రాస్తే ఏం అర్థమవుతుంది? మంచిగా అనిపిస్తుంది అట్లా పండుకొని రాస్తే?
ఇంకా 7 ఇట్లా రాయాలి.
7 అట్లనే రాయాలి కానీ రాయి. డాడీ ఏం అడుగుతుంది నేను?
ఏంటి చెప్పు.
అమ్మో.
పండుకొని రాస్తున్నావు కదా. అయ్యో బో
ఇలా
మంచి హుషారు మీద ఉన్నది రోజు.
అంటే ఒకటే హోంవర్క్ కదా.
ఒకటే హోంవర్క్ కదా, అందుకే చూస్తున్నా ఏంది ఇది రాసేసి ఉరుకుడే అన్నట్టు చూస్తుంది ఇక.
ఎంత ఇక టైర్ లేజర్ అది అరిగేదాకా రబ్ చేస్తూనే ఉంటావా? అమ్మ అరిగిపోతుంది రాయి. రాయి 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 ఫాస్ట్. ఒకటే హోంవర్క్. నేనైతే దన దన రాసేస్తుంటి. హుషారు మమ్మీ అమ్మ నేను.
అమ్మా మంచిగా ఉంది, రాసి రాసేయి అట్లా.
దాని చూడాలి, దడ దడ రాసేసా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేయలే కదా.
అవును మరి అంతే కరెక్టే మరి. మళ్ళా వండుకుంది. ఏ బాబు, ఓ బాబు.
ఏ లేవరాదయ్యో దేవా, లేవరాదయ్యో.
ఒక రీల్ వస్తుంది చూడు, పొద్దున చేయాలి మాతోని.
ఏమని?
అది ఇన్స్టాగ్రామ్ లో లేవరాదయ్యో దేవా లేవరాదయ్యో అని అంటారు చూడ.
అరే అదా,
పొద్దున లేచి చేయాలి ఒక రీలు.
పొద్దున ఆమెకి అలారం, ఏ బాబు లే లే అని చెప్పి అలారం కూడా పెట్టాలి ఇక. అరే అవ్వ నీది అది ఏడిపోతుంది చూడు.
టైర్ లేదు ఇట్లా వేసిందా జుయ్యమని నిజంగా ఆగు ఆగు.
అవ్వ ఆడ పడ్డది. ఎట్లా పోయింది మమ్మీ టైర్? ఎట్లా పోయింది?
మళ్ళీ దొబ్బ ఒకసారి, మళ్ళీ దొబ్బ ఒకసారి, దొబ్బు.
మళ్ళా దొబ్బు. అగో టైరు.
అదే అసలు సేమ్ బండిది పోయినట్టే పోతుంది.
అవు కదా. అయ్యో టైర్ కూడా అటు పంపిస్తా. అగో ఉరుకు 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 ఉరుకు.
రాయ్ రాయ్. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మా బబ్బీ గారు అయితే హోంవర్క్ రాసేసిండు. ఇంకా నిమ్మలం అయింది. ఇక ఎంతసేపు అన్న ఆడుకొని, ఇక ఎంత ఆడుకున్నా ఇక రమ్మని ఇంట్లోకి రమ్మని అయితే పిలవను. ఇక రేపు బబ్బీ అని టీచర్ గిట్ట కొట్టదు, ఎందుకంటే హోంవర్క్ రాసుకోకపోతే టీచర్ కొట్టదు కదా.
ఏ Bubby
పొద్దున ఇక రేపు పొద్దున 8 గంటలకు లేచినా ఏం కాదు, ఇక లేచి దెబ్బ లేచి బ్రష్ చేసుకొని స్కూల్కి రెడీ అయ్యి పోతుంది. ఇక
ఇప్పుడు ఏం చేస్తావురా? ఇక ఇప్పుడు Bubby ఇప్పుడు ఏం చేస్తావు? బల్లె బల్లే బల్లె బల్లే. అయ్యా బల్లె బల్లే. అయ్యా ఆమె చూడు పిచ్చి పట్టింది Bubby.
అదే 3 హోంవర్క్లు అయితే
కుక్క కుక్క వచ్చింది, కుక్క. బావ్ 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 బావ్. కుక్క బావ్ బావ్ బావ్.
ఒక ర్యామ్ చెప్పు, ఒక ర్యామ్ చెప్పు, మంచిగా ర్యామ్ చెప్పు, ఇక్కడ కూర్చొని చెప్పు.
మంచి రామ్ చెప్పురా Bubby ఈరోజు.
ఒక ర్యామ్ ఈమె ఒక్కటి ఉంటే ఒక్క టీచర్ ఆట ఆడుకుంటే మంచిగా ర్యామ్ చెప్తామే. మా Bubby టీచర్ ఆట ఆడుకుంటే ఒకసారి వీడియో తీసి పెడతాము. మంచిగా నా చున్నీ కట్టుకుంటుంది, పెన్సిల్ పట్టుకుంటుంది, ఒక బుక్ పట్టుకుంటుంది. ఏ పిల్లలు అని మంచిగా చేస్తా.
చెప్పురా ర్యామ్స్ చెప్పు, ఒకటి చెప్పు.
ఒక్క ర్యామ్ చెప్పు, మంచిగా చెప్పేదా చెప్తావా నువ్వు? చెప్పు. అమ్మో ఆలోచిస్తుంది.
ఆలోచించుకుంటుంది. చెప్పు చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పమాను.
Johnny, Johnny, Papa, eating the banana, Papa. Telling nice, no, Papa. Open one. Ah, ah, ah.
<laughs>
Baba said, heavy when you S I three bags full, one for the master, one for the dear, one for the little boy, two is Donald J.
గట్టిగా.
మళ్ళా చెప్పు, గట్టిగా చెప్పు,
మళ్ళీ చెప్పు, అర్థం కాలే నాకు. డా అంటే లాస్ట్కి
మంచిగా చెప్పు, మంచిగా చెప్తా బా.
Two is Donald J.
అబ్బో వద్దులే, సీరియస్ అవుతుంది.
ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక ముందు ముందుకు వచ్చేసాం.
మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye bye.